Hi everyone, welcome to Tanvith Creations. Hope you're all liking our videos. Um, ఈరోజు డ్రై ఫ్రూట్ లడ్డు రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది మార్నింగ్ ట్రై చేసా, ఇది చాలా బాగుంది అనిపించింది అనమాట. సో అందుకే మీతో కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నా. సో యూజువల్గా పిల్లలకి స్కూల్ బాబుకి స్నాక్స్ ఏం పెట్టాలా అని డైలీ ఆలోచించేదాన్ని. ఇంకా రేపు మొన్నాడు హాలిడేస్ కదా, సో ఇంట్లో ఉంటే ఏమన్నా తినేకివ్వు తినేకివ్వు అని సతాయిస్తుంటాడు. సో అందుకోసమని ఇది ట్రై చేద్దాం అనుకున్నా, కానీ కొంచెంతోనే స్టార్ట్ చేశాను అనమాట. అంటే ట్రై చేశాను నేను, for the first time try చేస్తున్నా కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం అన్నట్టు అందుకు. కానీ trust me, it turned out so well. ఫ ఎలా అంటే నేను బేసిక్గా ఏమేమి తీసుకున్నా అంటే కాజు, పిస్తా, బాదం, మిక్స్డ్ డ్రై మిక్స్డ్ సీడ్స్ వచ్చిందనమాట ఫామ్లీ నుంచి ప్యాకెట్. సో దాంట్లో లేదంటే మనం పంకిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని చియా సీడ్స్, కొన్ని ఫ్లాక్స్ సీడ్స్, ఇలా అన్ని చిన్న జస్ట్ బాదం, క్యాషు, పిస్తా మాత్రమే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నా. ఇంకా మీరు పిల్లలు ఇష్టపడతారు అంటే చిన్న కట్ చేసుకొని ఒకసారి మిక్సీకి వేసేసుకోండి, లేదా ఇట్లానే నో క్రిస్ప్ ఇట్లానే ఉంటే తింటారు అంటే ఇలా అయినా చేసుకోవచ్చు. సో అవన్నీ మీ ఫ్రై చేసుకొనేసి కలిపి ఫ్రై చేసుకున్నా, లేదా మనం సీడ్స్ ఒకటి సపరేటు, లేదా ఈ బాదం అవి ఒకసారి అన్న అలా అన్నా ఫ్రై చేసుకోవచ్చు. సో అండ్ ఫస్ట్ నేను ఏం చేసిన అంటే ఒక చిన్న సింపుల్ I mean tip అనమాట. బేసిక్గా చిన్న చిట్కా ఏమంటే, మనము చాలా వీడియోస్లో ఏం చేస్తారంటే మనకి జస్ట్ డేట్స్ మిక్సీకి వేయమని చెప్తున్నారు. సో నేనేం చేసిన అంటే ఈ ఫిగ్స్ తీసుకొని చాలా డేస్ అయినది, ఏం చేద్దాం అనుకున్నా. సో ఫిగ్స్ గట్టిగా అట్లనే మిక్సీకి వేస్తే పాడైపోతుంది కదా. సో అండ్ అది మెదగదు, బేసిక్గా మనం అలా వేసినప్పుడు కూడా మెదగదు. సో అందుకు నేనేం చేసిన అంటే ఫిగ్స్ వేడి నీళ్ళల్లో కొద్దిసేపు సోక్ చేసినాను. అలానే డేట్స్ కూడా అవి కొంచెం గట్టిగా ఉంటాయి కదా ఇప్పుడు వచ్చే లయన్ డేట్స్ అలాంటివి కొంచెం, అందుకోసమని ఒక టూ మినిట్స్ గ్రైండ్ చేసే ముందర ఇట్లా వేడి చే వేడి నీళ్ళల్లో పెట్టాను అనమాట. సో అలా చేయడం వల్ల మనకి గ్రైండింగ్ అనే పేస్ట్ చాలా స్మూత్గా ఉంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది అనమాట. I mean కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి అంటారు కదా ఫిగ్స్ నుంచి, సో ఆ బెనిఫిట్స్ కూడా మనకి అందుతాయి అన్నమాట. సో తర్వాత ఏం చేసినాము, ఒక్కొక్కసారి ఇట్లా గ్రైండ్ చేసుకున్నప్పుడు చూసారా ఎంత మెత్తగా వచ్చిందో అలానే పేస్ట్. అదే మనం ఫిగ్స్ అలానే పెడితే అలా రాదనమాట. నేనేం చేసిన ఫస్ట్ నెయ్యి వేసేసి అన్ని డ్రై ఫ్రూట్స్ వేయించేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత గసగసాలు కొన్ని వేయించి పక్కన పెట్టిన. మరి తర్వాత గ్రైండ్ చేసుకున్నటువంటి ఫిగ్స్ డేట్స్ పేస్ట్ గ్రైండ్ చేసుకో గ్రైండ్ చేసుకున్నది. తర్వాత నె నెయ్యి వేసి ఇట్లా ఫ్రై చేసి వాటిలోకి వేసిన. ఇంకొంచెం ఎండు కొబ్బరి తీసుకొచ్చింది అనమాట మార్నింగ్ షాపింగ్ వెళ్ళినప్పుడు. సో నేను ఎండు కొబ్బరిలు ఎండు కొబ్బరి కూడా వేసాను. సో అండ్ ఫ్రై చేసేటప్పుడే వేసాను, ఆ స్మెల్ ఎక్కువ అనిపించదు కదా మనకు. అలా నేను తెల్ల నువ్వులు కూడా వేసాను దీంట్లో. సో చూసారా, ఇది ఇలా ఉన్నప్పుడు మనం ఫుల్ బాగా ముద్ద ముద్దగా చేసుకోవాలి. ఈవెన్ చపాతి పిండి ఎట్లా తడుపుకుంటామో అలా తడుపుకొనేసి నెక్స్ట్ బేకింగ్ పేపర్లో అలా రోల్ చేసేసుకొనేసి అవన్నీ ఏమి గసగసాలు కూడా వేసేసి ఫుల్ రోల్ లాగా చేసుకొనేసి <clears throat> ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ పెట్టిన. వన్ అవర్ తర్వాత పేపర్ తీసేసి చూసా. సో మన నేను వీడియోస్లో చూసినప్పుడు చాలా వాటిలో కట్ చేసినప్పుడు ఈజీగా వాళ్ళకి ఇట్లా సర్కిల్స్ అవి ఎలా వచ్చినాయో నాకు అర్థం కాలేదు. మనం కట్ చేసినప్పుడు ఏమవుతుంది అంటే, ఇప్పుడు కట్ చేసినప్పుడు హాఫ్ బాదం కానీ క్యాషు కానీ లోపల ఇంకొక I mean cut చేసేటప్పుడు అది కరెక్ట్గా రాలేదు. అరే ఇలా క్యూబ్స్ లాగా I mean circles లాగా రాలేదు కదా, లడ్డూనే చేసేద్దాంలే పిల్లలకి డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అని చెప్పేసి ట్రై చేస్తాను. And it was too good. ఒక్కటేమంటే అవి క్యూబ్స్ లాగా ఇట్లా సర్కిల్స్ లాగా రాలేదు. ఒకవేళ అది అతికిచ్చి అట్లా చేస్తే వస్తుందేమో కానీ, బట్ నేను ఇలా చిన్న చిన్నవే కట్ చేసి అన్నీ లడ్డూలే చేసేస్తున్నాను. లేదా బర్ఫీస్ లాగా ఇంకొన్ని ఇట్లా స్టిక్స్ లాగా చేశాను. మనకి ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్. బేసిక్గా పిల్లలు ఎట్లా ఇష్టపడతారంటే నేను కొన్ని ఇలా పొడవు కట్టిలాగా చేశాను, వాళ్ళ పిల్లలు ఏమైనా ఇష్టపడతారేమో అని చెప్పేసి. సో మీరు కూడా ట్రై చేయండి. Hope you are all liking our videos. And ఇలా <clears throat> చూసారా, ఇలా ట్రై చేస్తే అన్నీ చాలా బాగా వచ్చినాయి అనమాట. అండ్ నేను కొన్ని కొన్ని జస్ట్ నాకు తెలిసి ఒక హండ్రెడ్ గ్రామ్స్ వన్ ఫిఫ్టీ గ్రామ్స్తోనే ట్రై చేసినాను, ఇంక అంతకు మించి వేయలేదు, <laughs> ఎందుకు చేసి చెడిపోతాయి కదా అని చెప్పేసి చేయలేదు. ఇంకా నేను నెక్స్ట్ టైం ఏమనుకున్నానంటే ఈవెన్ ఇంత ఇంత పీ బాద బాదం అవి కూడా మిక్సీకి వేసి ఒకసారి ట్రై చేద్దాం అనుకున్నా. అంటే పొడి పొడి ఉంటుంది కదా, అది ఎలా వస్తుందో ట్రై చేస్తాను. ట్రై చేసి మీతో షేర్ చేసుకుంటాను. ఈ లోపల మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి చెప్ కమెంట్స్లో మెన్షన్ చేయండి ఎలా నచ్చిందో. అండ్ ఇంతకుముందు మీరు ఏమైనా రెసిపీస్ ట్రై చేసినా just share with us. Thank you so much. I will see you in next video. Have a good weekend.